బ్యాక్. చైనాలో ప్రధాని మోదీ పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. తియాంజిన్ లో జరిగే ఎస్సీఓ సదస్సుకి హాజరవుతున్నారు మోదీ. ఆదివారం చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో భేటీ అవుతారు.
జపాన్ నుంచి చైనా చేరుకున్న ప్రధాని మోదీకి తియాంజిన్ ఎయిర్పోర్ట్ లో ఘన స్వాగతం లభించింది. ఏడేళ్ల తర్వాత పర్యటిస్తున్న మోదీకి రెడ్ కార్పెట్ welcome లభించింది. తియాంజిన్ లో జరిగే ఎస్సీఓ సదస్సుకు హాజరవుతున్న మోదీ రేపు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో సమావేశమవుతున్నారు. అమెరికా సుంకాల వేళ మోదీ చైనా పర్యటనకు ప్రాధాన్యతను సంతరించుకుంది. తియాంజిన్ లో ప్రవాస భారతీయులు ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఎస్సీఓ సదస్సులో షియావో he humanoid robo special attraction గా నిలిచింది. పలు భాషల్లో మాట్లాడుతూ అతిథులను, జర్నలిస్టులను ఈ రోబో అలరిస్తోంది. ఏఐ టెక్నాలజీతో ప్రత్యేకంగా ఈ రోబోను రూపొందించారు. అతిథులు అడిగే ఈ ప్రశ్నలకు రోబో తగిన సమాధానాలు ఇస్తోంది. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1వ తేదీ వరకు జరిగే ఈ సదస్సులో చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తో పాటు అనేక దేశాల నేతలు పాల్గొంటారు. ప్రధాని మోదీ జిన్పింగ్, పుతిన్లతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారని సమాచారం. భారత్ చైనా మధ్య గతంలో జరిగిన సరిహద్దు ఉద్రిక్తతల తర్వాత ఇరు దేశాల నేతలు ఇలా ఒకే వేదికపై కలవడం, ద్వైపాక్షిక చర్చలు జరపడం కీలక పరిణామంగా భావిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం తీసుకురావడానికి భారత్ చైనా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని ప్రధాని మోదీ చెప్పారు.